గిందుకు కాదా సోనుసూద్ని రియల్ హీరో అనేది? ఆయన చేసే మంచి పనులు ఇన్నా అన్నా ఒకటో రెండో అంటే చెప్పుకోవచ్చేమో, ఎన్నో మంచి పనులు చేస్తే ఎట్లా చెప్పుకుంటాం చెప్పుర్రి. ఇక ఈయన అయితే ఏపీ బ్రాండ్ అంబాసిడర్గా ఉండేందుకు సిద్ధపడ్డారట. ఇక ఆ ముచ్చటేందో చెప్తా వినండి. సామాన్యుల కోసం తన ఫౌండేషన్ పనిచేస్తుందని, ఏపీ బ్రాండ్ అంబాసిడర్గా ఉండేందుకు తాను సిద్ధమని sonusood చెప్పారు. ఎమర్జెన్సీ లైఫ్ సేవింగ్ కోసం అంబులెన్స్లు ఇచ్చినట్టు పేర్కొన్నారు. అటు సోనుసూద్ని కలవడం సంతోషంగా ఉందని, ఆయన తన ఫౌండేషన్ ద్వారా నాలుగు అంబులెన్స్లను ఇవ్వడం పట్ల సీఎం చంద్రబాబు ధన్యవాదాలు తెలిపారు. దీంతో మారుమూల గ్రామాల్లో అందిస్తున్న వైద్య సేవలకు బలం చేకూరినట్లు అయిందన్నారు. ఇవాళ వెలగపూడిలోని సచివాలయానికి వెళ్లిన ఆయన సీఎం చంద్రబాబును కలిసి వాటిని అందజేశారు. sonusood ఫౌండేషన్ తరఫున ఇచ్చిన ఆ అంబులెన్స్లను ప్రారంభించిన సీఎం ఆయన్ను అభినందించారు. కరోనా సమయం నుంచి అవసరం ఉన్న వారికి సాయం చేస్తూ sonusood మంచి మనసు చాటుకుంటున్నారు. వీడియో నచ్చితే like, share and subscribe to erojumuchchata.